హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మొబైల్ అన్నదానం చేస్తున్నానండి. మొబైల్ అన్నదానం అంటే రోడ్ల మీద అక్కడక్కడ కూర్చుని ఉంటారు కదా, వర్షాల కారణంగా పాపం పనులు లేక ఈ భిక్షగాళ్ళు, ఈ మామూలుగా పేదవాళ్ళందరూ రోడ్ల మీద కూర్చొని ఉంటున్నారు. సరే, వాళ్లకు ఒకసారి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన జానీభాయ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈరోజు అంటే అక్కడక్కడండి రోడ్ల మీద అక్కడక్కడ ఉంటారు కదా, వాళ్ళని చూసుకుంటా వెళ్ళానన్నమాట. కార్ ఆపేసి ఇంకా ఏదన్నా చిన్న అంటే చాలా 100 ప్యాకెట్లు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి అన్నీ ఒకేసారి మొయ్యలేనని చెప్పేసి కార్లో పెట్టేసి, కారు ఒక దగ్గర పెట్టేసి అలా చిన్న దాంట్లో వేసుకుని అలా అలా తిరుగుతా తిరుగుతా అంతా పంచానమాట. ఈ అన్నదాన కార్యక్రమం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మనం ఒకే దగ్గర చేసే కన్నా ఇక రోడ్ల మీద అక్కడక్కడ కూర్చున్న భిక్షగాళ్లకు, ఇలా పనులు లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఇలా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈరోజు మొబైల్ అన్నదానాన్ని నిర్వహిస్తున్నాను. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న జానీభాయ్ గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఎన్నో రోజుల నుంచి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమందికి అన్న కడుపులు నింపుతున్నారు. ఈరోజు మొబైల్ అన్నదానంలో నాకు చాలా అంటే చాలా లేట్ అవుతుంది ఈ అన్నదానం. ఎందుకంటే ఇప్పుడు నేను స్లమ్లోకి వెళ్ళాను అనుకో, ఒకేసారి అందరూ వచ్చేస్తారు, అందరికి టకాటకా పనిచేస్తాను, అయిపోతుంది. ఇదే ఈ మొబైల్ అన్నదానం అలా కాదనమాట. ఇప్పుడు నేను వెళ్తూ ఉంటాను కార్లో, సరే ఏదన్నా ఒక ఇద్దరు ముగ్గురు కనిపిస్తారు, మళ్ళీ కార్ ఆపాలి. ఒక్కోసారి రోడ్డు కూడా క్రాస్ చేయాల్సి వస్తుంది. అంటే ఆ పక్క ఉంటారంటే మన కారు అంతా వెళ్ళదు కదా, ఒక దగ్గర కారు ఆపేసి కొన్ని కొన్ని ప్యాకెట్లు తీసుకెళ్ళి ఇలా పంచుతూ ఉంటాను అనమాట. ఇలా అప్పుడప్పుడు పంచుతూ ఉంటాను. ఇలా మామూలుగా అయితే ఎక్కువగా ఇలా పంచను, ఎప్పుడన్నా ఒకసారి నాకు పంచాలి ఇలా పాపం అనిపించినప్పుడు ఇలా పంచుతూ ఉంటాను. నా సంస్థ తరఫున ఎంతోమంది అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. వారందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇది గుడి అనమాట. అక్కడ ఏదో గుడి ఉంది. అక్కడ గుడి దగ్గర పాపం భిక్షగాళ్ళందరూ కూర్చో ఉన్నారన్నమాట. వస్తూ ఉన్నారు భిక్షగాళ్ళందరూ కూర్చో ఉన్నారు. సరే ఇక్కడ పంచేద్దాం అని ఇక్కడ పంచానమాట. అట్లా చాలామంది ఉన్నారు ఇక్కడ. అంటే రోడ్డు మీద ఒక్కరు ఇద్దరున్నా కూడా ఆపుతారన్నమాట. మరి ఒక్కరుంటే ఆపరంటే కొంచెం కన్వీనియంట్గా ఉన్నప్పుడు కారు ఆపుతారు. అంతే కారు ఆపాలంటే రోడ్ల మీద ఇబ్బంది కదా అని ఒక ఏరియాలో ఉంచుకొని నేనే నడుచుకుంటా ఇలా పంచుకుంటూ వెళ్తాను అనమాట. చూడండి ఎంత ట్రాఫిక్ ఉంది. కారు ఒక దగ్గర పెట్టేశాను. ఈ ట్రాఫిక్లో నుంచి వచ్చి పంచాలన్నా ఇబ్బంది కదా, అందుకని కారు ఇలా ఒక దగ్గర పెట్టేసి నేనే ఇలా తీసుకెళ్ళి పంచుతూ ఉంటాను అనమాట. ఈరోజు ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీర్చిన జానీభాయ్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పాపం అతను లేలేడనమాట, అతను పోయి ఇచ్చానమాట పాపం.
నా సంస్థ తరపున పేదలకు సహాయ సహకారాలు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అంటే మధ్యాహ్నం టైం కదా, పాపం తింటా ఉంది. సరే ఇమ్మ ప్యాకెట్ మళ్ళీ సాయంత్రం తింటాలి అని చెప్పి ఆమె కూడా ఇప్పించుకుంది అనమాట ప్యాకెట్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నా సంస్థ తరఫున చేస్తున్న కార్యక్రమాలను చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నా వీడియో చూస్తున్న వారికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నమస్తే.